రైతులందరికీ natural farming YouTube channel తరపున నమస్కారం. ప్రస్తుతం మనం ఆ, వికారాబాద్ జిల్లా మర్పల్లి మండలం బిల్కల్ గ్రామంలో మనం ప్రస్తుతం ఉన్నాం. ఇక్కడ ఒక ఊరు మొత్తం సగం కంటే ఎక్కువ, అంటే ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఎక్కువ మంది ఇక్కడ జొన్నను మాత్రమే సాగు చేస్తున్నారు. ఈ వేసవి కాలానికి జొన్న మాత్రమే ఆ, ఎక్కువ దిగుబడి తీయొచ్చని రైతులందరూ ఎక్కువ మొత్తంలో ఇక్కడ జొన్నను పండిస్తున్నారు. జొన్నలో మనము చూస్తుంటాం, ఆ ఏమంటారు, పజ్జొన్న, ఆ నీళ్ళ జొన్న, అలాగే ఆ, సాయి జొన్న అని మూడు రకాలైనటువంటి జొన్నలు మనం చూస్తుంటాం. కాబట్టి ఇక్కడ ఈ ఊళ్ళో ఎక్కువ మంది రైతులు నీళ్ళ జొన్నను సాగు చేస్తున్నారు. అది వేసవి కాలంలో ఈ నీళ్ళ జొన్నను సాగు చేయడం చాలా సులభతరం, ఎక్కువ దిగుబడి తీయొచ్చు అని ఇక్కడ ఊళ్ళో ఉన్నటువంటి రైతులు చెప్తున్నారు. సరే, అది ఏ విధంగా ఎక్కువ దిగుబడి తీయాలి, దాన్ని ఈ రైతులు ఏ విధంగా ఎక్కువ దిగుబడి తీస్తున్నారు, దానికి ఏ విధంగా పెట్టుబడి పెడుతున్నారు అనే విషయాలను రైతులను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అనంతన్న గారు, ఆ, మీరు ఎంత పొలంలో జొన్నను సాగు చేస్తున్నారు?
నమస్తే సార్. ఇది రెండు ఎకరాల పొలం.
రెండు. సరే, ఇప్పుడు మనము జొన్న మీరు ఏ విధంగా సాగు చేస్తున్నారు, దీనికి ఎంత పెట్టుబడి పెట్టాల్సి వస్తది అనే విషయాలు మీరు చెప్తే మిగతా వ్యవసాయం చేసే రైతులకు మీ అనుభవాలు వాళ్ళకు ఉపయోగపడంగా ఉంటాయి.
అవును.
కాబట్టి మీరు జొన్నను ఏ విధంగా సాగు చేయాలనే విషయాన్ని మొత్తం ఒకసారి వివరించండి. ఇప్పుడు మీరు రెండు ఎకరాలు సాగు చేస్తారని చెప్తారు కదా, రెండు ఎకరాల పొలానికి గాను మనకు ఎన్ని విత్తనాలు పడతాయి?
అవును.
మనకి
పడతాయి సార్. ఒక రెండు రెండు కిలోలు మూడు కిలోల వరకు పడతాయి.
రెండు కిలోలు మూడు కిలోల వరకు పడతాయి. ఆ, మనకు ఉమ్, మూడు కిలోలు అయితే రెండు ఎకరాల పొలానికి మొత్తం సరిపోతుంది.
మూడు కిలోలు అయితే మంచిగా సరిపోతుంది. సరిపోతుంది.
సరే, ఇప్పుడు మీరు జొన్నలు అనేది మార్కెట్కి వెళ్ళి తీసుకొస్తారు కదండి, ఆ, చల్లుకోవడానికి, ఆ, ఎంత పడుతుంది మీకు రేటు?
అవును అవును. మా మూడు వందల చిల్లర పడుతుంది సార్. మూడు వందలు ఖచ్చితంగా కిలో.
మూడు వందలు కిలోకి కిలోకి మూడు వందలు పడుతుంది.
అవును.
మనకు మూ- రెండు ఎకరాల పొలానికి ఎన్ని కిలోలు పడతాయి? మనకి మూడు కిలోల దాకా పడతాయి.
మూడు కిలోలు పడుతుంది.
సరే, ఇప్పుడు మనం జొన్నలు తెచ్చుకున్నారు, ఆ, ఏ విధంగా దీన్ని చ- చల్లుకోవాల్సి వస్తుంది?
ఇప్పుడు ఇది దున్ని పెట్టుకుంటాం కదా సార్.
ఓకే, మొత్తం లెవెల్ చేసి పెట్టుకుంటాం.
ఒక్కసారి లెవెల్ చేసుకుంటాము.
ఓకే
లెవెల్ చేసుకొని కొంత లీ ఒక్క కాలువలు వేస్తాం.
ఓకే, అంటే బోదెలు బోదెలు చీరుకుంటారు.
ఇట్లా కాలువలు కాలువలు వేసుకొని కాలువలు కాలువలు వేసుకొని ఒక్కొక్క వారకు ఒక్కొక్క వారకు మొత్తం జొన్న చల్లేసేస్తాం.
ఓకే ఓకే, అంటే ఇట్లా మొత్తం బోదెలు బోదెలు చేసుకుంటారు, మన ఉల్లిగడ్డ చేసినట్టు. ఓకే, ఉల్లిగడ్డకి దానికి సేమ్, అంటే మళ్ళీ కడతారా లేకపోతే?
ఉల్లిగడ్డ సేమ్ ఇక అది. దానికి మడి కడతాము, దీనికి మడి కట్టాము, కొల్లు ఉంటుంది.
ఓకే, అంటే
అంటే కాలువలు వేసుకోవాలి నీళ్ళు వారానికి.
ఓకే ఓకే, అంటే దానికి ఏమో మడి కడతాం, దీనికి ఓన్లీ బోదెలాకి చీరేసి వదిలిపెడతాం.
అంతే.
ఓకే, ఇప్పుడు అట్లా చ- చల్లుకున్న తర్వాత కళ్ళలో వదిలేసారు. ఆ, దీనికి నీళ్ళు అనేది ఏ విధంగా అందిస్తారు? మరి వాటర్ కావాలి కదా ఖచ్చితంగా, ఎట్లా అందిస్తారు?
అవును సార్. ఇది రెండు వారాలకు ఒకసారి, వారంకి ఒకసారి కంపల్సరీ నీళ్ళు పెట్టాలి.
ఓకే, ఇప్పుడు మనకు జొన్న మొత్తం చేతికి రావడానికి ఎంత టైం పడుతుంది?
పడుతుంది సార్ ఒక మూడు నెలలు నాలుగు నెలలు కంపల్సరీ మన చేయికి వచ్చే వరకు, పంట మనకు చేయికి వచ్చే వరకు నాలుగు నెలలు పడుతుంది.
ఆ, చేతికి వచ్చే వరకు నాలుగు నెలలు పడుతుంది. ఓ, నాలుగు నెలలు టైం పడుతుంది కదా. ఓకే, ఇప్పుడు మనం నాలుగు నెలలు టైం పడుతుంది అంటే మనకు చ- చాలా లాంగ్ టైం అన్నమాట ఇది.
అవును
ఆ, మనకి మధ్యలో కలుపు కూడా చాలా ఎక్కువ వస్తుంది, ఎందుకంటే మనం ఎక్కువ బోధ చేసి వదిలేసాం కాబట్టి ఎక్కువ కలుపు వస్తుంది.
అవును అవును అవును.
ఆ, కలుపు అనేది మీరు ఏ విధంగా తీస్తున్నారు, తీసారు?
కూలీలను పెట్టి తీస్తాము.
ఓకే
ఇక తక్కువ తక్కువ ఉంటే ఇంటి వాళ్ళం తీసుకుంటాం, తక్కువ తక్కువ ఉంటే, లేకపోతే కూలీలను పెట్టుకోవాలి.
ఓకే. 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 ఇప్పుడు మొత్తం రెండు ఎకరాల పొలానికి గాను ఆ, కలుపు తీయాలంటే ఎంతమంది కూలీలు పడతారు మనకు?
రెండు ఎకరాల కంటే ఒక పది మంది కూలీలు రెండు రోజులు కావాలి.
పది మంది కూలీలు రెండు రోజులు అంటే ఇరవై మంది కూలీలు మనకు అవసరం పడతారు.
అంటే ఇరవై ఇరవై మంది
ఓకే. ఇప్పుడు కలుపు అనేది మనం మొత్తం పంట అయ్యేలోపు ఎన్నిసార్లు మనం పంట ఆ, కూలీలను పెడతా పెట్టాల్సి వస్తుంది?
కంపల్సరీ రెండు సార్లు అయితే కంపల్సరీ,
ఖచ్చితంగా రెండు సార్లు క- కలవాల్సి వస్తుంది. కానీ మనకు మార్కెట్లో ఆ సపరేట్గా మందు కూడా వచ్చింది కదా, అంటే కలుపు నియంత్రణ కోసం అని మందు కూడా వచ్చింది పిచికారీ చేయడానికి.
అవును అవును అవును.
ఆ, దాన్ని చేస్తూ కూడా ఉమ్,
అది ఎప్పుడు చేస్తామంటే ఫస్ట్ మనం జొన్న అయితే ఎప్పుడైతే చల్లుతామో అప్పుడు జొన్న చల్లిన రోజు ఒక రోజు కొని నీళ్ళు పెట్టేసి ఆ తర్వాత కొట్టేస్తాం.
ఓకే. ఉమ్, ఉమ్. ఆ, వెంటనే కొట్టేస్తాం.
పిచికారు కొద్దిగా తక్కువ లేస్తుంది గడ్డి అప్పుడు,
ఓకే. కొద్దిగా తక్కువ చేస్తుంది. ఒకవేళ అది కొట్టకపోతే ఇంకెక్కువ ఉంటుంది.
ఎక్కువ అయిపోతుంది, కూలీలు లేక వాడు.
ఓకే. ఓకే. ఇప్పుడు మనకు పంట మొత్తం చేతికి రావడానికి ఇంచుమించు ఒక నాలుగు నెలలు టైం పడుతుందని చెప్పారు కదా.
అవును.
ఇప్పుడు ఒక ఎకరా పొలానికి గాను ఆ, ఎంత వరకు మనకు దిగుబడి వస్తుంది?
ఎంత వాడకంటే ఒక ఇప్పుడు మన పంటను బట్టి ఉంటుంది.
ఓకే.
ఒక కొద్దిగా మంచిగా ఉన్నదనుకో ఒక పది బస్తాలు వండొచ్చు, పదిహేను బస్తాలు కూడా వండొచ్చు, ఇక ఇరవై బస్తాలు కూడా వండొచ్చు మన అదృష్టం.
ఉమ్. ఓకే. ఓకే. ఓకే.
అంటే రెండు ఎకరాలకైతే ఖచ్చితంగా ఇరవై బస్తాలు వంతాయి.
రెండు రెండు ఎకరాలకు ఖచ్చితంగా ఇరవై బస్తాలు పడతాయి.
అవును, పది వల్లాలు
ఓకే. ఇప్పుడు మనకు ఓకే పది వల్లాలు. ఒక ఎక్కువ దిగుబడి రావాలనుకుంటే ఆ, దిగుబడి రావాలనుకుంటే మనము మొన్న రసాయనిక మందులు కానీ ఎరువులు కానీ వేసుకోవాల్సి వస్తుందా?
ఎక్కువ వేసుకోవాలి సార్.
ఆ, అసలు పంటనే పండదు అయితే.
అది వేసుకోకపోతే ఇది పంటనే పండదు మొత్తం.
ఓకే. ఓకే.
అట్లా
ఓకే. ఆ, ఏం వేసుకో మీ పొలానికి ఏం వేసారు?
మేము డిఏపి వేసినాము, యూరియా రెండు కలిపేసినాం, డిఏపి యూరియా రెండు కలిపేసినాం.
ఓకే. ఈ ఓకే. జొన్నకు అనేది ఏమైనా రోగం కానీ వైరస్ కానీ ఏమన్నా వచ్చే అవకాశం ఉందా?
ఉంది, దానికి జిగి వస్తుంది, జిగి పడుతుంది.
ఓకే. ఆ,
ఆ జిగి పడితే ఈ పువ్వు అంతా రాలిపోయి జొన్న అంతా పోతుంది, వేస్ట్ అయిపోతుంది అది.
ఓకే. ఓకే. ఓకే.
ఆ జిగి రాకుండా మందు కొడుతుంది మళ్ళీ.
ఓకే. గ- రైతులు గమనించుకోవాలి. ఖచ్చితంగా మన జొన్నకు కానీ సుడిలో ఆ పురుగు తగిలే అవకాశం ఉందని రైతు చెప్తున్నారు మనకు అనంతన్న గారు. ఒకవేళ ఏ విధంగా దీన్ని ఐడెంటిఫై చేయాలి, ఏ విధంగా గుర్తించాలని అనుకుంటే మనకి ఏదైతే ఈ కొన ఉందో ఆ ఎడ్జ్లో మనకి ఆ జిగి అనే జిగి లాంటి పదార్థం అనేది ఇక్కడ దీనికి మొత్తం అంటుకొని ఉంటుంది అనమాట. దాన్ని చూడడం వల్ల దానికి రోగం వచ్చిందని మనము చె- చెప్పొచ్చు అన్నమాట.
జిగిలే కూడా పురుగు వస్తుంది, ఆ జిగిల్లే పురుగు ఉంటుంది
ఆ! ఓకే. జిగిలినే పురుగు ఉంటదని కూడా చెప్తారన్నమాట. ఎందుకంటే ఆహ్, మనం అది మనకి ఇండికేటర్ లాగా అన్నమాట. మనకు చూడగానే గుర్తుపట్టొచ్చు. అంటే ఏ పంటకైతే జిగి కనిపిస్తుందో అంటే ఈ పంటకు రోగం వచ్చింది అని మనం గమనించొచ్చు. అంతే కదండీ?
Compulsory compulsory.
Okay. ఆహ్, ఇప్పుడు మొత్తం కోతకొచ్చింది కదండీ! ఒక నాలుగు నెలల తర్వాత మీరు ఈ విధంగా చేసుకుంటూ వచ్చిన తర్వాత ఒక నాలుగు నెలల తర్వాత కోతకొస్తది పంట. కోతకొచ్చిన తర్వాత ఎంతమంది అది కోతకొచ్చిందని ఎట్లా తెలుస్తది మీకు?
ఎన్నో ఎర్ర ఎరుపు అయిపోతుంది,
ఓకే. నార్మల్‌గా ఉన్నదిను
ఎరుపు అయిపోతుంది.
ఎరుపయిపోతుంది.
దానికి ఇత్తు అనేది ఇప్పుడు జొన్నలు అనేది ఎరుపు అయిపోతుంది మొత్తం.
హ్మ్. ఓకే.
అందులోనే గమనించి ఇక అది వచ్చేసింది పంట అని కోసేస్తాం.
ఓకే. ఇప్పుడు రెండు ఎకరాల పొలానికి ఎంతమంది కూలి వాళ్ళు అవసరపడతారు?
ఇక ఎంతమంది అంటే అప్పుడు కూడా ఒక ఐదారు మంది కంపల్సరీ అవసరం.
ఓకే.
రెండు మూడు మూడు రోజులు అవుతుంది.
మూడు రోజులు పడతది. ఓకే.
ఐదు మంది అయినా కానీ మూడు రోజులు అవుతుంది.
ఓకే. మూడు రోజులు ఐదు మంది కలిసి కోయాల్సొస్తది.
కొయ్యాలి, మళ్ళీ ఒక తానే వేసుకోవాలి, మళ్ళీ మిషన్కి వేసుకోవాలి,
అంటే ఇప్పుడు కోత కోసిన తర్వాత మళ్ళా మిషన్‌కి అంటే ఏ విధంగా అంటే వెనకటికి ఎట్లా ఉంటదంటే కళ్ళం చేస్తుర్రు మొత్తం.
మళ్ళీ మిషన్కి వేసుకోవాలి. అప్పుడు.
కళ్ళం చేసి కళ్ళంలో కొడుతుర్రు, ఎడ్ల ఎడ్లతో తొక్కిస్తుర్రు, లేకపోతే ఇట్లా చేస్తుర్రు కదా.
చేస్తుర్రు. ఆ, అవును. ఆ.
ఇప్పుడు మీరే ఏ విధంగా చేస్తుర్రు దాన్ని?
ఇప్పుడు మేము ఎన్ను పైన పైన కోసుకుంటున్నాం.
ఓకే.
పైన పైన కోసుకొని ఒక తాన కుప్పేసుకుంటున్నాం.
ఓకే.
కుప్పేసుకొని ఆడికి మిషన్ తెచ్చుకుంటున్నాం.
మిషన్ డైరెక్ట్ వచ్చేస్తుంది. ఓకే.
ఆ, మిషన్లో వేసి జొన్నలు వచ్చేస్తున్నాయి.
ఓకే. ఇప్పుడు మిషన్కి ఎట్లుంటుంది మరి దాన్ని ఏ- ఏ విధంగా కట్టిస్తారు మిషన్కి?
ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇస్తే జొన్నలు ఇవ్వండి, లేకపోతే ఓ, ఆ, దానికి లీటర్ లెక్క ఉంటుంది.
లీటర్ లెక్క అమౌంట్ తీసుకుంటారు. కొంచెం జొన్నలు ఇస్తే ఏ- ఏ విధంగా ఇవ్వాల్సి వస్తుంది?
అమౌంట్ తీసుకుంటారు. జొన్నలు ఇస్తే అడ్డాడు ఒక ఒక బస్తాకు అడ్డాడు బియ్య ఆ జొన్నలు తీసుకుంటారు.
అడ్డేడు. ఒక బస్తాకు అడ్డేడు జొన్నలు ఇవ్వాల్సి వస్తుంది మిషన్.
ఆ,
లేకపోతే ఒక లీటర్కి ఎంత ఎంత లీటర్ కాలిందో ఆ లీటర్ పైకి వెళ్ళి అమౌంట్ కట్టేయాల్సి వస్తుంది.
ఆ, అమౌంట్.
ఓకే. రెండు ఎకరాల పొలానికి గాను మనకు మొత్తం ఎంత వరకు లాస్ట్ వరకు వచ్చే వరకు పంట చేతికి వచ్చే వరకు ఎంత పెట్టుబడి పెట్టాల్సి వస్తుంది?
ఆ, ఆ, ఉమ్. ఇక ఎంత అంటే ఒక ఇంచుమించు ఒక రెండు ఎకరాల కంటే కూడా ఈ జొన్నకి జొన్నకే మాత్రం చెప్తున్నా నేను, ఒక పదివేలు కంపల్సరీ పెట్టవలసి వస్తుంది.
ఓకే. ఓ పదివేలు ప-
పది పది పదిహేను వేలు పన్నెండు వేలు దాకా అయితే కంపల్సరీ పెట్టవలసి వస్తుంది.
పది నుంచి పన్నెండు వేల దాకా ఖచ్చితంగా పెట్టాల్సి వస్తుంది.
ఆ, దున్నుకు, రొప్పంకు, మళ్ళా కలుపుకు, మందులకు వాటికి వీటి అంటే కూడా పదిహేను వేలు కంపల్సరీ అవుతాయి.
ఓకే. ఓకే. పది నుంచి పదిహేను వేల దాకా పెట్టాల్సి వస్తుంది.
అవుతాయి.
ఓకే. ఇప్పుడు మరి రెండు ఎకరాల పొలానికి గాను ఎంతవరకు మనకు దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది మరి?
ఇక వస్తుంది సార్, దానికి బట్టి మన పంట బట్టి ఈ ఇంచుమించుగా పదిహేను వేలది ఇది అయింది అనుకో, ఒక ఇరవై ముప్పై వేల కంపల్సరీ పంట వెళ్తుంది.
ఓ, ఓకే. చూశారు కదా మన అనంతన గారు జొన్న సాగు చేసే విధానం ఏ విధంగా సాగు చేస్తున్నాడు, దీనికి ఏ విధంగా పెట్టుబడి పెట్టిండు, జొన్నను ఎక్కువ దిగుబడి తీయాలంటే ఏ రకమైనటువంటి ఎరువులు ఉపయోగించాలి, దీనికి జొన్నకు వచ్చినటువంటి రోగాన్ని ఎలా గుర్తించాలి, ఏ రకమైన రోగం వస్తుందనే విషయాన్ని కూడా అనంతన గారు మనకు తెలియజేశారు. ఓకే. ఇలాంటి వివిధ రకాలకు సంబంధించినటువంటి పంటల యొక్క వివరాలు, పంటల యొక్క వీడియోస్ మీ ఫోన్లో వెంటనే నోటిఫికేషన్ రావాలనుకుంటే వెంటనే న్యాచురల్ ఫార్మింగ్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేస్తేనే ఈ యొక్క వీడియోస్ ఎక్కువ మందికి ఉ- చేరుతాయి, ఈ రైతు యొక్క అనుభవాలు ఎక్కువ మందికి అందుతాయి. కాబట్టి ఖచ్చితంగా లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి. జై జవాన్, జై కిసాన్.